హాయ్ అండి, welcome back to my channel. నా పేరు దీప్తి, మేము న్యూజిలాండ్లో ఉంటాము. ఇవాళ అయితే MOTAT Christmas lights చూడడానికి వెళ్తున్నాం అనమాట. ఈ MOTAT ఏంటంటే museum of transport and technology. Usually కిడ్స్కి చాలా బాగుంటుంది ఈ ప్లేస్. వాళ్ళు అంటే హిస్టరీలో ట్రాన్స్పోర్ట్ కానీ, ఈవెంట్ కెమెరాస్, టెలికమ్యూనికేషన్స్, అలాగే రైల్వే, ఇలా ఇవన్నీ ఎలా ఎవాల్వ్ అయ్యాయో అక్కడ ఈ మ్యూజియంలో అన్నీ ప్రిజర్వ్ చేసి ఉంచుంటారు. అవన్నీ చూడొచ్చు అనమాట. బట్ ఈరోజు మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే క్రిస్మస్ లైట్స్. సో దీనికి ఈ ఈవెంట్ ఎవ్రీ December 10th నుంచి 23rd December వరకు రన్ అవుతుంది. ఇదైతే నో డోర్ సేల్స్ ఈవెంట్ అనమాట. మనం ఇది ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి ముందే. 5 కంటే తక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రీ అనమాట, 5 ఇయర్స్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకి. అలాగే 5 to 15 years వాళ్ళకి $3, అడల్ట్స్కి సీనియర్స్కి $6 అనమాట పర్ పర్సన్. ముందే బుక్ చేసుకోవాలి, ఎప్పుడు సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. ఆ రోజు మాత్రం ట్రామ్స్ రన్ అవ్వమన్నమాట. ఈ ట్రామ్స్ చూస్తున్నారు కదా, ఇవన్నీ యూజువల్గా అయితే ఇది ఏవియేషన్ హాల్ కార్ పార్క్ నుంచి మళ్ళీ ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తుంది అనమాట పీపుల్ని. బట్ ఆ రోజు మాత్రం అది ఉండదు. అలాగే ఇది ఆల్ వెదర్ ఈవెంట్ అనమాట. రైన్ షైన్ దీంట్లో ఏం క్యాన్సిలేషన్ ఉండదు, ఇది కంటిన్యూస్గా రన్ అవుతుంది ఈవెంట్. సో ఒకసారి టికెట్స్ తీసేసుకున్న తర్వాత నో రీఫండ్స్ are transfers అనమాట. సో ఇది every day like from December 10 to 23rd December 8 PM నుంచి 11 PM వరకు ఉంటుంది. సో టికెట్స్ ముందే బుక్ చేసుకుంటే ఇలా వెళ్ళి తీసేసుకోవచ్చు అనమాట, వెళ్ళిపోవచ్చు. ఆ రోజు ఇలా క్యారల్ సింగర్స్ వచ్చి ఉంటారు క్యారల్స్ పాడడానికి. అలాగే శాంటాతో ఫొటోస్ తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు. అలాగే అక్కడ చిన్న డెకోర్ లాగా పెట్టారనమాట, క్రిస్మస్ ట్రీ. అలాగే అక్కడ దాన్ని ఏమంటారు, క్యారేజ్ లాగా పెట్టారు. సో దాని మీద ఫొటోస్ దిగచ్చు, డెకోర్ చేసి ఉంచారనమాట. అలాగే చిన్న ఈ రెయిన్డియర్ హార్న్స్ లాగా ఇచ్చారు. సో అందరూ క్రిస్మస్ మూడ్లో అందరూ అది వేసుకొని ఫుల్గా ఎంజాయ్ చేశారు అనమాట ఆ రోజు. అలాగే ఫస్ట్ ఫుడ్ స్టాల్స్ ఏమున్నాయి చూద్దామని వెళ్ళాము. సో ఈ ఫ్రైస్ తీసుకున్నాం అనమాట లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు, చాలా బాగున్నాయి. అప్పటికప్పుడు చేసి ఇస్తారు అక్కడ. దట్టు స్కిన్తో పాటు ఉంటుందన్నమాట ఫ్రైస్, బట్ వెరీ యమ్మీ, చాలా నచ్చింది మాకు లాస్ట్ టైం. సో అది తీసేసుకొని అక్కడ ఆ రోజు కొంచెం కోల్డ్గా కూడా ఉంది వెదర్, ఆ వెదర్కి మంచిగా తిని కాసేపు అయ్యాక అన్నీ అక్కడ ఉన్న లైటింగ్స్ అవన్నీ చూద్దామని ఫస్ట్ అయితే తినేసాం అనమాట. అది తిన్నాక మళ్ళీ డోనట్స్ ఏవో పక్కనే ఉన్నాయి. ఇంకా పిల్లలు డోనట్స్ డోనట్స్ అంటుంటే సరే ట్రై చేద్దాము. అది కూడా అక్కడే ఇలా మిషన్లో భలే ఫాస్ట్ ఫాస్ట్గా వేసిస్తున్నారనమాట. అది కూడా 5కి 10, 18 4 $10 అట్లా ఉన్నాయన్నమాట.
సో ట్రై చేద్దాం. చాలా అసలు ఎంతో చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. అలాగే కాఫీ ఉందన్నమాట. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. కొరియన్ ఫుడ్ తినే వాళ్ళకి కొరియన్ ఫుడ్, అట్లా ఏషియన్ ఫుడ్ స్టాల్స్ అట్లా డిఫరెంట్గా ఉన్నాయి. జనం అయితే అసలు చాలా మంది ఉన్నారు. సో తర్వాత మళ్ళీ ఎక్కువ క్యూస్ అయిపోతాయని ఫస్ట్ టైం మేము ఫుడ్ తినడానికి వెళ్ళిపోయాము. సో అలా ఫ్రైస్, డోనట్స్ ఎంజాయ్ చేసి మేము లైటింగ్ చూడ్డానికి వెళ్ళాము. సో ఫస్ట్ అయితే ఇట్లా చిన్నగా ఒక పైన ప్రతి అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఇట్లా సెటప్ చేసున్నారనమాట, డిఫరెంట్గా డెకోర్ చేసి. మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే క్రిస్మస్ ట్రీ ఉంటుంది, చాలా పెద్దది, చాలా బాగుంటుంది. అది మెయిన్ అట్రాక్షన్ అనమాట. అలాగే చిన్న చిన్నవి అక్కడ ఏంటి అంటే ఒక విలేజ్ లాగా, వింటేజ్ విలేజ్ లాగా ఉంటుంది. ఆ బిల్డింగ్స్కి ఎప్పుడు 1868లో ఉన్న చాపెల్ ఆఫ్ షెపర్డ్ అని ఒక బిల్డింగ్ ఉంటుంది. అది మంచిగా ప్రిజర్వ్ చేశారు. ఆ విలేజ్ వింటేజ్ ఫీలింగ్ వస్తుంది అనమాట అక్కడికి వెళ్తే. అక్కడ ఉన్న బిల్డింగ్స్ అన్నీ చూడ్డానికి నేను ఇప్పుడు వెళ్తాం అక్కడికి. అది చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడో ఒకసారి అంటే ఒక 1860స్లో ఆ న్యూజిలాండ్ ఎలా ఉంటుంది అన్న ఫీల్ అది చూడాలి అనుకుంటే వెళ్ళి చూడొచ్చు. అక్కడ బ్యూటిఫుల్ సెటప్ చేశారు లైటింగ్స్తో ట్రీకి. అలాగే చెప్పే కదా చాపెల్ ఆఫ్ the shepherd అని ఒక ఇది ఉందన్నమాట బిల్డింగ్, దానికి కూడా మంచి లైటింగ్ చేశారు, డెకోర్. ఇప్పుడు చూస్తున్నారు కదా అదే అనమాట. లెఫ్ట్కి ఒక బిల్డింగ్ వస్తుంది కదా, అక్కడ ఇంకా క్యారల్ సింగర్స్ అయితే చాలా బాగా క్యారల్స్ పాడుతున్నారు. అసలు హాలిడే టైమింగ్ అంత బాగుంటుంది కదా. సో ఇది చూసేసి తర్వాత ఇంకా కొన్ని కొన్ని దగ్గర ఇట్లా ఫొటోస్ తీసుకోవడానికి కూడా కొంచెం డెకోర్ చేస్తున్నారనమాట. ఇదైతే చాలా బాగుంది. చాలాసేపు ఇక్కడే ఉన్నాం, మంచిగా ఫోటోలు వీడియోస్ తీసుకున్నాము. ఇక్కడైతే పిల్లలు మేము అందరూ ఎంజాయ్ చేసాము. అట్లా లైట్స్ డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉన్నాయి, అందరూ ఫొటోస్ తీసుకుంటానే ఉన్నారు. సో మేము కూడా ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. ఇక్కడ చాలాసేపు ఇక్కడే టైం స్పెండ్ చేసాం అనుకుంటా మేము మంచిగా ఫోటోలు దిగడానికి.
సో ఇదొక డిఫరెంట్ లైటింగ్ సెటప్ అనమాట. సో అట్లా పైన అలా ఉన్నాయి షాండ్లీర్స్ లాగా, అవి మంచిగా కలర్స్ చేంజ్ అవుతున్నాయి, చూడ్డానికి చాలా బాగుంది అసలు. అదొక డిఫరెంట్ కైండ్ ఆఫ్ వైబ్ అనమాట, క్రిస్మస్ హాలిడే వైబ్. చాలా అసలు బ్యూటిఫుల్గా ఉన్నింది. అవన్నీ చూసేసుకొని కొంచెం ముందుకెళ్తే ఇట్లా చిన్న గ్లోబ్లా ఉందన్నమాట. అది ఏంటో చూద్దామని వెళ్ళాము. ఇది చూసారా, మొత్తం ఆ ఫుడ్ స్టోర్స్ అంతా చాలా అసలు ఫుల్ ఉన్నారు. ముందే వెళ్ళిపోయి మేము మంచి పని చేసాం అనుకున్నాం. సో ఇలా నడుచుకుంటూ వెళ్తే అక్కడ గ్లోబ్లా ఉందన్నమాట. అందులో విష్ స్టార్ అని ఉంది. సో అక్కడ మనం QR code scan చేసి మనకి ఏదైనా మెసేజ్ పెట్టాలి హాలిడే సీజన్లో అంటే అది చేయొచ్చు అనమాట. సో అనిక కూడా ట్రై చేసింది, నేను కూడా ట్రై చేశాను. To have a great holiday time అని చెప్పి అది మెసేజ్ రాసింది. అది అక్కడ కనిపిస్తుంది అనమాట. మనం QR code scan చేసి మనం మొబైల్లో అది టైప్ చేసి ఆ మెసేజ్ అక్కడ గ్లోబ్లో కనిపిస్తుంది అనమాట, విష్ స్టార్ లాగా. సో ఇదే అనిక పెట్టింది, to have a good holidays అని. Hope she had a good holidays. So ఇవన్నీ, ఇది మెయిన్ అట్రాక్షన్ అనమాట, క్రిస్మస్ ట్రీ. చాలా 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 బాగుంది. ఫస్ట్ టైం అనుకుంటా ఇంత పెద్ద ట్రీ చూడటం. మొన్న మేము సిటీకి వెళ్ళాం రీసెంట్గా, అక్కడ కూడా ఉంది, కానీ ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో అట్లా చెప్పా కదా, చిన్న చిన్న డిస్ప్లేస్ లైట్స్వి పెట్టారని, అక్కడ కూడా ప్రతి దగ్గరికి ఫొటోస్ తీసుకోవడానికి పెద్ద పెద్ద క్యూస్ ఉన్నాయన్నమాట. ఇంకా మా వల్ల కాదని ఇంకా అక్కడే అలా చూసేసుకొని వచ్చేసాం. ఇంకా ట్రామ్స్ కూడా అలా మంచిగా డెకరేట్ చేశారు. 11 వరకు కూడా ఫుల్ ఉన్నారనమాట దానిలో తిరగడానికి జనాలు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. I'll see in my next one. Bye.